City Gas Distribution రంగంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే అత్యంత కీలకమైనది Nalgonda జియోగ్రాఫికల్ ఏరియా. ఎందుకంటారా? ఈ జియోగ్రాఫికల్ ఏరియాలోనే Nalgonda, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలు ఉన్నాయి. ఈ మూడు జిల్లాల నుంచే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కీలక రవాణా మార్గాలు, పారిశ్రామిక ప్రాంతాలు సైతం ఉన్నాయి. వీటిలో హైదరాబాద్, విజయవాడలను కలిపే 65వ నెంబర్ జాతీయ రహదారి, హైదరాబాద్ గుంటూరు జాతీయ రహదారి, నాగార్జున సాగర్ హైవే, హైదరాబాద్ వరంగల్ హైవే మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాల్లో నిత్యం లక్షలాది వాహనాలు ప్రయాణిస్తూ ఉంటాయి. ఇలా ఈ రూట్లో ప్రయాణించే CNG వాహనదారులకు నిరంతరం Compressed Natural Gas సరఫరా చేసేందుకు వీలుగా 17 చోట్ల CNG స్టేషన్లు ఏర్పాటు చేసింది Megha Gas. అంతేకాకుండా హైదరాబాద్ విజయవాడ హైవే మార్గంలో భారీ స్థాయిలో పైప్లైన్ నిర్మాణం పూర్తి చేసి ఈ రూట్లో ఉన్న చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లితో పాటు సమీపంలోని గృహాలకు PNG కనెక్షన్లు సైతం అందించడంతో పాటు ఈ మార్గంలోని CNG స్టేషన్లకు Compressed Natural Gas సరఫరా చేసేలా ఏర్పాట్లు చేయడంతో పాటు ఈ మార్గంలో ఉన్న కీలకమైన డిపి జిందాల్ గ్రూప్లో భాగమైన United Seamless Tubular Private Limited కంపెనీకి సైతం పారిశ్రామిక అవసరాలకు PNG సరఫరా చేస్తున్నారు. ఇంకా Telangana రాష్ట్రంలో మొదటిసారిగా ఈ జియోగ్రాఫికల్ ఏరియాలోనే యాదాద్రి భువనగిరి జిల్లాలో నెమలికాల్వ గ్రామంలో ఉన్న శ్రీ ధాన్యలక్ష్మి మోడ్రన్ రైస్ మిల్లుకు ధాన్యం మిల్లింగ్ ప్రక్రియ కోసం PNG కనెక్షన్ అందించారు. ఈ జియోగ్రాఫికల్ ఏరియా అటు పారిశ్రామికంగా, వాణిజ్యపరంగా, రవాణా పరంగా ఎంతో కీలకమైనది కావడంతో ఈ ప్రాంతంలో నిరంతరం Natural Gas సరఫరా చేయడానికి అనుకూలంగా కీలకమైన ప్రదేశాల్లో మదర్ CNG స్టేషన్లు సైతం ఏర్పాటు చేశారు. ఇలా ఈ మూడు జిల్లాల్లో ఆయా రంగాలకు అవసరమైన ఇంధన అవసరాలు తీర్చేలా కాలుష్యరహితమైన Natural Gas సరఫరా చేస్తూ తన వంతు సహకారం అందిస్తోంది Megha Gas.